J six News Telangana.
Ambedkar యువజన సంఘం ఆధ్వర్యంలో ఈనాటి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దళిత సంఘాల ఐక్య వేదిక కన్వీనర్ గారు బత్తుల చంద్రమౌళి గారు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి గెస్కంటి హరికిషన్ గారు మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు, అదేవిధంగా పెద్దలు అదేవిధంగా మహిళామణులు, యువతి యువకులందరికీ కూడా బాబు జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు.
అక్క దారి దా లైన్ లేవాడు దా లైన్ లేవాడు ముందుకు రా.
ఏప్రిల్ మాసం అంతా కూడా దళిత సంఘాలనే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి బహుజనవాదులందరూ కూడా, భారతదేశంలో ఉన్నటువంటి బహుజన కులాలందరూ కూడా ఈ ఏప్రిల్ మాసాన్ని అంతటినీ కూడా మనం ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సినటువంటి సందర్భం.
దా నేనే కంప్లీట్ దా స్టార్ట్ అవుతుంది.
ఎందుకు అనేటువంటి అంశాన్ని కనుక గమనించినట్లయితే ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి, అదేవిధంగా ఇదే మాసంలో మహాత్మా జ్యోతి బాపులే గారి జయంతి, అదేవిధంగా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కూడా ఈ ఏప్రిల్ మాసంలోనే ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి బహుజన కులాలు, బహుజనవాదులు అందరూ కూడా ఈ ఈ ఏప్రిల్ మాసాన్ని అంతటినీ కూడా పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సినటువంటి సందర్భం. అంతేకాకుండా ఈ మహనీయుల యొక్క ఆలోచన విధానాన్ని మన రేపటి తరానికి కూడా మనం అందించాల్సినటువంటి నైతిక బాధ్యత మనందరిపైన కూడా ఉంది. కాబట్టి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా మనమందరం కూడా నడుస్తూ రేపటి తరానికి ఈ భావజాలాన్ని మనం అందరం కూడా అందించాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వార్డు సభ్యుల
అందరూ అనాలి నోరు జై జగజీవన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టి ఈ రోజు నూట పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఆయనే మన ఎస్సీ జాతుల కోసం, మరి ఎస్టీ జాతుల కోసం, అనేక వర్గాల కోసం, రిజర్వేషన్ల కోసం, కార్మికులకు, కర్షకులకు ఒక ఉప ప్రధానిగా ఎదిగినటువంటి మన దళిత బిడ్డగా ఒక నిమ్న జాతిలో పుట్టి, ఒక సామాన్య పేద కుటుంబంలో పుట్టి మరి మంత్రిగా, ఉప ప్రధానిగా ఎదిగి మనకు రిజర్వేషన్ల కోసం ఆయన మరి పార్లమెంట్లో కొట్లాడి మన చదువుల కోసం, మన మన విద్యార్థుల కోసం, మరి పేద విద్యార్థులకు కూడా ఉన్నత చదువులు అందించాలి, పేదవాళ్లకు కూడా రిజర్వేషన్లు కూడా కల్పించాలని ఆయన పార్లమెంటులో మరి కొట్లాడి మనకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కావున మరి దళిత బిడ్డలారా, మీరు చిన్న పిల్లలు, దయచేసి మీరు ఇవాళ చూడండి, కందుకూరు శ్రీనివాసు మీలాగానే చిన్నపిల్లలాగా ఈ ఇళ్ల పండి గుడిసెల పండి తిరుగుతూ ఉన్నవాడు. ఆయన ఈరోజు మరి వట్టిగా తిరుగుతూ ఉంటే మరి ఇక్కడ గురుకుల హాస్టల్ అప్పుడే ఫస్ట్ పడ్డది. నేను వీళ్ళందరినీ తీసుకుపోయి ఫ్రీగానే జాయిన్ చేశాను. ఈరోజు ఆదర్శం ఏంటంటే ఆయన చదువుకోవడం కోసం నేను ప్రోత్సహించి మరి నువ్వన్నా చదువుకొని బాగుపడు, బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల ఈ రోజు మనకు హాస్టల్ నిర్వహించిందని తీసుకుపోయి నేను హాస్టల్లో జాయిన్ చేయడం జరిగింది ఇక్కడ హుస్నాబాద్ లో. ఆయన ఒక ప్రొఫెసర్ గా రావడం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి బాబు జగ్జీవనరావు దయవల్లనే ఈరోజు ఉన్నత చదువు చదువుతున్నాడు.
మన జ్ఞానాన్ని ఎవరు కూడా దోసుకోలేరు. మన డబ్బును, మన ఆస్తిని, మన పుస్తకాలను, మన పెన్నులను, మన ఆస్తిని దోసుకుంటారు. కానీ జ్ఞానాన్ని మాత్రం, ఈ తెలివిని మాత్రం, చదువును మాత్రం ఎవరు కూడా దోసుకోరు. కాబట్టి దయచేసి పేద విద్యార్థులటువంటి విద్యార్థులు కానీ పిల్లలు కానీ బాగా చదువుకోవాలి. ఇళ్ల పొంటి, సందుల పొంటి, గల్లీల పొంటి తిరుక్కుంటా ఉండకుండా మహనీయుల ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ మరి వచ్చినటువంటి మన బుడిగ సంఘాల అక్కలకు, మన దళిత మిత్రులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి జైభీం తెలుపుతూ ముగిస్తున్నాం.
Yeah.